Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి summer baby food weight gain recipe అనమాట. సో దీనికి మనం 3 ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాము. ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాగినాక జీలకర్ర వేసి శుభ్రంగా కడుక్కున్న 3 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు పొట్టు తీసేసిన ఆలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఆలు వెయిట్ గెయిన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఒక టొమాటో, జీడిపప్పు అయితే ఒకటి వేస్తున్నాను బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం. మీరు 1 ఇయర్ బిలో బేబీస్కి అయితే ఉగ్గులాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి సరిపడా వాటర్ 400 ml వరకు పోసి 5 to 6 whistles వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు 3 టేబుల్ స్పూన్స్ అటుకులు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యాక దీనిలోకి మనం ఇందాక తీసుకున్న అటుకులు వేసుకొని చిటికెడు పసుపు అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్, 1 ఇయర్ అబోవ్ బేబీస్ అయితే సాల్ట్, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మొత్తం స్మాష్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని మళ్ళీ ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీ. అండ్ ముఖ్యంగా పిల్లలకి వెయిట్ గెయిన్ అవుతుందన్నమాట. ఇది వారంలో 2 సార్లు పెడితే పిల్లలు త్వరగా వెయిట్ గెయిన్ అవుతారు. అండ్ ఈ సమ్మర్లో చలువ చేస్తుంది బాడీ, చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. వీడియో మీకు ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.